శని ధైయా సడే సతి ప్రభావం ఎంతకాలం ఉంటుంది? వీటి నుంచి ఎలా బయటపడాలి? ఏలినాటి శని 7 ఏళ్ల వరకు పోదు అనే మాట వినే ఉంటారు. శని దేవుడి ప్రభావం ఏ స్థాయిలో ఉంటుందో ఈ మాట చెబుతుంది. హిందూ పురాణాలు, గ్రంథాల ప్రకారం శని న్యాయదేవుడు. ఆయన్ను ఆరాధిస్తే కష్టాల నుంచి ఉపశమనం లభిస్తుందని ప్రజలు నమ్ముతారు. శని దేవుడి ఆశీర్వాదం పొందిన వ్యక్తికి జీవితంలో దేనికి లోటు ఉండదని భావిస్తారు. అలానే ఎవరైనా ఆయన శాపానికి గురైతే వారిని కష్టాలు ఎప్పటికీ వదలవని, శని దేవుడు ఒక వ్యక్తి చేసిన కర్మల ప్రకారం ఫలితాలు లేదా ప్రతిఫలాన్ని ఇస్తాడని నమ్ముతారు. ఇతర గ్రహాల మాదిరిగానే శని వివిధ రాశులు మారుతూ ఉంటుంది. ఈ గ్రహం ఏ రాశిలో ఉంటే దానిపై శని సడే సతి ధైయా ప్రభావాలు ఉంటాయి. శనిదేవుడు ఏదైనా రాశిని 7.5 సంవత్సరాలు ప్రభావితం చేస్తే దాన్ని సడే సతి అని పిలుస్తారు. శని దయ్యా ప్రభావం వ్యక్తిపై 2.5 సంవత్సరాలు ఉంటుంది. ఒక వ్యక్తిపై శని సడే సతి ధైయా ప్రభావాలు ఎలా ఉంటాయి? వీటి నుంచి ఎలా ఉపశమనం పొందాలో తెలుసుకోండి. సడే సతి అంటే ఏంటి? శనిదేవుడు 12వ ఇంట్లో లేదా రాశిలో సంచరించినప్పుడు లేదా ఏదైనా రాశికి చెందిన రెండో ఇంట్లో ఉన్నప్పుడు శని సడే సతి ప్రభావం ఆ రాశిపై కనిపించడం ప్రారంభమవుతుంది. సడేసతి ప్రభావం 3 దశలుగా ఉంటుందని, ఈ మొత్తం సమయాన్ని 2.5 ఏళ్ల చొప్పున 3 దశలుగా విభజించారని చెబుతారు. ఇలా ఏలినాటి శని మొత్తం 7.5 సంవత్సరాలు ఉంటుంది. శని ధయ్యా అంటే ఏంటి? సంచార సమయంలో శని జన్మ రాశి నుంచి 4 లేదా 8వ ఇంట్లో ఉంటే దాన్ని శని ధయ్య ప్రభావం అంటారు. శని ధయ్యా మొత్తం వ్యవధి 2.5 సంవత్సరాలు. శని సడే సతి ధయ్యా రెండు అశుభం, బాధాకరమైనవి అని చెబుతారు. కానీ అది ఎప్పుడూ అలా ఉండదు. జాతకంలో శని స్థానం సడేసతి ధయ్య శుభ అశుభ ప్రభావాలను చూపుతాయి. శని ధయ్య సడే సతి సమయంలో ఏం చేయాలి? శని దేవుడు కర్మల ప్రకారం ఫలితాలను ఇస్తాడు. అందువల్ల ఒక వ్యక్తి కొన్ని ప్రత్యేక పనులు చేయడం ద్వారా శని ధయ్య సడే సతి అశుభ ప్రభావాలను తగ్గించవచ్చు. ప్రతి శనివారం సాయంత్రం శని స్తోత్రాన్ని పఠించాలి. ఇది ధయ్య సడే సతి సమస్యలను తగ్గిస్తుంది. ప్రతి శనివారం శని దేవుడిని పూజించాలి. శనివారం నాడు నల్ల మినపప్పు, నల్లని వస్త్రాలు, ఆవనూనె, ఇనుము, బెల్లం మొదలైన వాటిని దానం చేయడం ద్వారా శని దేవుడు సంతోషిస్తాడు, భక్తులకు ఆశీర్వాదాలు అందిస్తాడని చెబుతారు. శని దేవుడిని ప్రసన్నం చేసుకోవడానికి, శని సడే సతి ప్రతికూల ప్రభావాలను తగ్గించడానికి వ్యక్తులు శక్తివంతమైన శని మంత్రం, శని స్తోత్రం పఠించవచ్చు.
అలానే కర్మ యోగాలో పాల్గొనవచ్చు, దాన ధర్మాలు చేయవచ్చు, హనుమంతుడిని ఆరాధించవచ్చు. రావి చెట్టుకు పూజలు చేసినా ఫలితం ఉంటుంది. సడే సతీగ్రహంతో బాధపడేవారు ముఖ్యంగా శనివారం నాడు ఇనుముతో చేసిన వస్తువులను కొనకూడదు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.